మంచి సినిమాల్ని వాళ్ళు గుర్తిస్తారని మంచి సినిమా. అప్పుడే ఒక ఛాలెంజ్ మాకు ఇటువంటి సినిమా ఏ హీరో కూడా ఇటువంటి అంటే చాలా మంది ఇప్పుడు కొన్ని క్యారెక్టర్స్ శాతకర్ణి ఉంది, లేకపోతే ఇప్పుడు నేను చేసే అన్ని వరుసగా 4 సినిమాలు మన అఖండ కానివ్వండి, తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి, తర్వాత నేలకొండ భగవంత్ కేసరి, మొన్న డాకు మహారాజ్ కానీ ఏదో ఒక మెసేజ్ ఉంటుంది నా సినిమాల్లో ఉంటుంది. కాబట్టి ఇది డెఫినెట్గా ఒక మంచి ఉమెన్ ఎంపవర్మెంట్, సో మంచి సందేశం. ఏదైతే తల్లిదండ్రులు కూడా బిడ్డలు చెప్పడానికి కొన్ని అడ్డంకులు, లేకపోతే పిల్లలే తల్లిదండ్రులు చెప్పడానికి ఒక భయం, అటువంటి తరుణంలో సినిమా రావడం ఒక మంచి కనువిప్పు కలిగించింది అందరికీ, అటు పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ. వాళ్ళ బాధ్యత వాళ్ళే తీసుకెళ్ళి సినిమా పిల్లలు చూపించి ఎంతో వాళ్ళలో ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది. చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి. ఎంతో మంది ఇప్పుడు క్యాన్సరే ఉంది, మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, చాలా మంది కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఖర్చుతో అలాగే సిగ్గుతో వీటన్నిటితో కూడుకున్నాం. ఎందుకంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ మేము క్యాంప్స్ నిర్వహిస్తుంటాం, సిఎంఈ క్యాంప్స్ పెడుతుంటాం. సో 2 మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మాకు. దాంట్లో దేశంలోనే ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ క్లినిక్లో మనకి మ్యామోగ్రఫీ ఉంది, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్, అలాగే ఎక్స్రే ఉంది, అల్ట్రాసౌండ్ ఉంది. ఇప్పుడు 2 మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతుంది, మూడో మొబైల్ క్యాంప్ కూడా. అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం వాళ్ళ అవగాహనతో పాటు వాళ్ళ ఒక ధైర్యం ఉంది. మాకు ఒక బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది, ఇప్పటికే మంచి బ్రాండ్. మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో. కొన్ని కొన్ని విషయాల్లో మేము పాటిస్తున్న ఈ రూల్స్ని వాటిని పరిగణనలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది. బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతులు వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది. అలాగే క్యాన్సర్ హాస్పిటల్లో కూడా ఉన్న మన దేశంలో 3-4 స్థానంలో ఉన్నాం మనం ఇవాళ బసవతారకం. సరే, అలా అన్నీ కూడా ఎప్పటికప్పుడు అందరూ సినిమాలు మేము చేసే ఏదైనా అంతే, అటు సినిమాలైనా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో ఒక అవగాహన, ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి. సో ఇవాళ మళ్ళీ ఇక్కడ అక్కడ కూడా బాగా ఇన్సిడెంట్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. మరి ఇప్పుడు ఇక్కడ తుళ్ళూరులో కూడా ఇక్కడ 21 ఎకరాలు మాకు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. వాళ్ళ ఈ 13న ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అతి త్వరలో సీఎం గారి ఆలోచన కూడా అదే, ఇక్కడ నుంచి ఏది అంత త్వరితగతిన అన్ని పూర్తి కావాలి, శరవేగంగా పనులన్నీ పూర్తి కావాలని ఆయన స్పీడ్ మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ 11 మొదలుపెట్టి మాది 4-3 ఫేజుల కింద దీన్ని డెవలప్ చేస్తాం. ఇది మాది నో ప్రాఫిట్ నో లాస్, మాది ట్రస్ట్. ట్రస్ట్ అంటే ఎక్కువ దాతల మీద వాళ్ళ మీద ఆధారపడటం, ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఇక్కడ తెలంగాణ కానీ ఇక్కడ ఆంధ్ర కానివ్వండి, మా బ్యాంకర్స్ అయితేనేమి, లేకపోతే ప్రైవేట్ అండ్ వీడు సెక్టర్స్, పబ్లిక్ పారిశ్రామికవేత్తలు కానివ్వండి, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఇంతవరకు ఆసుపత్రి హైదరాబాద్లో ఈ స్థాయికి చేరగలిగాం. భారతదేశంలోనే ఒక one of the top cancer hospitals ఈ స్థాయికి. అలాగే సినిమాలు కూడా ఏదన్నా ఎప్పుడు మనం జనంతో టచ్లో ఉంటానే ఉంటాం. సేవా కార్యక్రమాలు కానివ్వండి, వినోదంలో అలా సందేశం అన్ని కలగలుపు ఈ మొత్తం ఈ సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని ఒక అత్యుత్తమ చిత్రంగా దీన్ని ఎన్నుకున్నందుకు జ్యూరీ మెంబర్స్కి బ్రాండ్ బసవతారకం ఉన్నది.
క్యాంప్ కూడా పెట్టారు ఇక్కడ. యాక్చువల్లీ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ కూడా పెట్టారు మొన్న మాకు తుళ్ళూరులో. Thank you so much.
దానికి ఓకే చేద్దామండి. వీళ్ళు ఈ బిల్డింగ్కి పొడవు ఏంటో వెడల్పు నాకు పంపిస్తా అన్నారు. నేను ఆయన కట్టిస్తానండి, మీకు పంపించమన్నానండి.
ఇప్పుడు ఆయన అడగండి,
తుళ్ళూరు ల్యాండ్లో
దానికి తేడా ఏముంటుంది? ఇప్పుడు ఇది అడగండి, కాలం ఇప్పుడు పూజ చేస్తే ఎంత లోపలికి వెళ్ళాలి? అకౌంట్ స్ట్రక్చర్ డిజైనర్స్ బెంగళూరులో ఉన్నారు కదా.
అది మనకి కాలం నిన్న మనం లెక్కేశారు కదా సార్, ఆ లోపలికి డెప్త్ లోపలికి
ఇక్కడ రోడ్ ఇది 17 మీటర్స్ రోడ్ ఉందండి ఇక్కడ.
ఈశాన్యం ఇదండి.
ఇది ఇది సారీ, ఇది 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 అందుకే అప్పుడు ఏంటంటే ఇది పోర్టు ఉంటుందని వాళ్ళకి
ఇక్కడ రైతులకి ప్లాట్లు ఉన్నాయి.
యువతల వాళ్ళకి పోటు ఉంటుంది, మనకు మంచిది, మనకు మంచిది.
పోర్టు యూతల పోర్టు కదండి అమ్మా.
ఇది ఇలా వెళుతుంది.
ఇప్పుడు మనం అనుకుంది ఏంటంటే
ఈ సర్వీస్ రోడ్ నుంచి ఇలా వస్తాం.
గురుగారు
ఇది మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ నుంచి ఇలా వచ్చి ఇక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది మనకి. ఇదంతా.
200 ఫీట్ రోడ్ అండి ఇది, అంతే కదండి,
ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ వే ఇక్కడ ఉండాలి, ఎంట్రన్స్ ఇక్కడ ఉండాలి.
200 180.